మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు గొప్ప తండ్రి నాయన, ఇంతవరకు ప్రభా నాయన ఈ సండే స్కూల్ పరిచర్య అంతటి ప్రభా దీవిస్తున్నందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం దేవా. ఎంతైనా ప్రభా నమ్మదగిన దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. అనేక మంది బిడ్డల ప్రభా సమకూర్చి తండ్రి నాయన మీ సన్నిధిలో చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న పాటలు, వాక్యాలు ప్రకటించేందుకు తండ్రి నాయన మీరు ఇచ్చిన గొప్ప ధన్యత కొరకునైనా వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి నాయన. చిన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలకు ప్రభా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. మీ కృపలో ప్రభా ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. మంచి వాక్శక్తిని అనుగ్రహించండి తండ్రి. ధారాళముగా ప్రభా నీ బిడ్డలు మాట్లాడేందుకు, నీ బిడ్డలు పాటలు పాడేందుకు ప్రభా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. స్కూలుకు వెళ్ళి వస్తూ ఉండగా ప్రభా నీ బిడ్డల చుట్టూ మీరు కంచి వేయండి తండ్రి. ఎక్కడ కూడా సాతానుడు ప్రలోభపరచకుండా తండ్రి మీ బిడ్డల చుట్టూ మీరు నాయన ఆత్మ కంచి వేసి ప్రభా మీ బిడ్డలు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. మీ బిడ్డలు నాయన తిరిగి నాయన వచ్చే వారం మేమందరము కలుసుకునే వరకు ప్రభా మీ సన్నిధి కాంతి ప్రభా నీ బిడ్డలకు దయచేయమని, ఈ పండుగ దినాల్లో ప్రభా నీ బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి, శక్తిని దయచేయండి, బలాన్ని దయచేయండి, జ్ఞానాన్ని దయచేసి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోగలరని రానయ్యున్న యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
పరలోకమందు తండ్రి, నీ నామము పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకంలో నెరవేర్చు భూమిలో నెరవేరుగాక. మాకు ఆహారం దయచేయము. మన చేసిన వారిని క్షమించిన ప్రకారం క్షమించు. శోధన తప్పక దుష్టుని తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం ఆమేన్.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. ఎవరు కల్చర్?